హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. Ramalakshmi వాళ్ళ తాతయ్య రామలక్ష్మితో ఇలా అంటూ ఉంటాడు, అమ్మ నువ్వు లండన్ వెళ్ళిపో అమ్మ, ఎందుకంటే ఎవరు ఏం చేస్తారో, ఏ టైంలో ఎవరు ఏం చేస్తారో చాలా టెన్షన్గా ఉందమ్మా, మా గురించి నువ్వు రిస్క్, నీకు రిస్క్ జరుగుతుందమ్మా, అందుకనే నువ్వు లండన్ వెళ్ళిపో అమ్మా అని చెప్పేసి అంటూ ఉంటారు ఫణీంద్ర సుశీలాలు. అప్పుడు వెంటనే రామలక్ష్మి, ఏంటి తాతయ్య మిమ్మల్ని వదిలి నేను ఎలా వెళ్తాను, నేను చావు బతుకుల మధ్యలో ఉన్నప్పుడు మీరు నన్ను రక్షించి ఈరోజు నన్ను ఈ రామలక్ష్మిగా నిలబెట్టారు. అలాంటినప్పుడు మా ఆయన కోసం, సీతాకాంత్ గారి కోసం దూరంగా ఉండటం కోసం మిమ్మల్ని నేను దూరం చేసుకోలేను. మీరు మీ మనవరాలు మైథిలిగా నన్ను భావించి ఈ ఇంటి బాధ్యతలు నాకు అప్పగించారు. అందుకనే మీ మనవరాలు మైథిలిగా మీకేం చెయ్యాలో నేను అది చేస్తాను, అంతే తప్ప నన్ను ఇక్కడి నుండి లండన్ వెళ్ళమని అనకండి అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. అప్పుడు ఫణీంద్ర సుశీల అలా ఉండిపోతారు. సీతాకాంత్ వాళ్ళ ఇంట్లో ఒక గార్డెన్లో కుర్చీలో కూర్చొని రామలక్ష్మి గురించి ఆలోచిస్తాడు. అదే టైంలో రామలక్ష్మి వాళ్ళ ఇంటి దగ్గర గార్డెన్లో కూర్చొని సీతాకాంత్ గురించి రామలక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు సీతాకాంత్ ఇలాగ అనుకుంటూ ఉంటాడు, ఏంటి రామలక్ష్మి నువ్వు నా రామలక్ష్మివే, నువ్వు మైథిలి అంటావేంటి రామలక్ష్మి అని అనుకుంటూ ఉంటాడు. ఈలోపు తను రామలక్ష్మిని బంధించేసేటప్పుడు రౌడీలను కొడతాడు కదా, ఆ టైంలో సీతాకాంత్కి దెబ్బ తగులుతున్నప్పుడు చాలా విలువల్లాడిపోతుంది రామలక్ష్మి. ఆ విషయం గుర్తు చేసుకుంటాడు. చేసుకుని, ఏంటి నువ్వు మైథిలివి అని అంటున్నావు రామలక్ష్మి, కానీ నాకు దెబ్బలు తగిలినప్పుడు నీ కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చాయి, మైథిలి అయితే అలా నీళ్లు రావు కదా, నువ్వు నా రామలక్ష్మి కాబట్టే నీళ్ళు వచ్చాయి, ఇలాగ ఎన్నాళ్ళు నువ్వు మైథిలిగా ఉంటావు రామలక్ష్మి, నేను నువ్వు లేకపోతే నా జీవితం లేదు రామలక్ష్మి, నువ్వు కనిపించిన తర్వాతే నా జీవితంలో ఒక ఊపిరి వచ్చినట్టు అయింది అనేసి అనుకుంటూ ఉంటాడు సీతాకాంత్. అలాగే నేను నా రామలక్ష్మి నువ్వు అని నేను నిరూపించుకుంటాను అని చెప్పి అనుకుంటుంటాడు సీతాకాంత్. అదే టైంలో రామలక్ష్మి, అవునండి నేను మీ రామలక్ష్మిని, మీరు అనుకుంటున్నట్టు నేను మీ రామలక్ష్మిని, కానీ ఏం చేయను, కొన్ని పరిస్థితుల కారణంగా నేను మీకు దూరంగా మైథిలిగా ఉంటున్నాను. ఎందుకు అని అంటే నేను మీకు దగ్గర అయ్యామే అనుకో, దగ్గర అయితే తర్వాత నాకు మీరు దూరం అవుతారు, అందుకనే నేను దూరంగా ఉంటున్నానండి. మనది జన్మ జన్మల బంధం, మనల్ని ఎవ్వరూ విడదీయలేరు, అయినా కానీ మీరు క్షేమంగా ఉండాలని నేను దూరంగా ఉంటున్నానండి. ఈ రోజు నుండి రామలక్ష్మి చనిపోయింది, నేను ఇంకా మైథిలిగానే మీ ముందుంటాను అని రామలక్ష్మి అనుకుంటూ ఉంటుంది. కట్ చేస్తే హాల్లో శ్రీవల్లి, శ్రీలత, సందీప్ కూర్చుంటారు. ఈ లోపు శ్రీవల్లి టీ పట్టుకొచ్చి ఇదిగో అత్తయ్య గారు టీ అని చెప్పి వాళ్ళ అత్తయ్య గారికి టీ ఇచ్చి తను జ్యూస్ తెచ్చుకుని టీ సోఫాలో కూర్చొని తాగుతుంటుంది. అబ్బా ఈ రోజు నేను చాలా బాగా తయారు చేసుకున్నాను జ్యూస్, జ్యూస్ ఎంత బాగుందో అని చెప్పి తాగుతూ చప్పలిస్తూ ఉంటుంది. దానికి సందీప్కి ఒళ్ళు మండిపోయి అదేంటి నాకేం పట్టరాలేదేంటి అంటే మీరు ముందు చెప్పాలి కదా, మీరు చెప్తే నేను తీసుకొచ్చేదాన్ని కదా టీ, అయినా పాలు లేవు, అయినా మీరు తెచ్చుకోండి పాలు, తెచ్చుకుంటే నేను చేసి పెడతాను అని అంటది. అదేంటే నువ్వే తెప్పించి ఇవ్వచ్చు కదా అనేసి అంటాడు సందీప్. సరే ఆగండి అని చెప్పి రామలక్ష్మి వాళ్ళ అత్తగారి దగ్గర కప్పు సాసరు తీసుకుని సాసర్లోని కప్పులోని వేసి కప్పులో టీ ఏమో శ్రీలతకి ఇచ్చి సాసర్లోనేమో సందీప్కి ఇచ్చి తాగండి, మీదిద్దరు ఒకటే రక్తం కదా, అందుకనే మీరిద్దరూ ఒకరిదొకరు తాగొచ్చు పర్వాలేదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఈ లోపు అబ్బా ఉండి సీరియల్ వస్తుంది చూస్తారు అత్తయ్య గారు ఈరోజు ఎపిసోడ్ అంటే నీ సీరియల్ నీ ఎపిసోడ్ గొడవలు నాతో చెప్పకే నేనేం చూడను అంటది శ్రీవల్లి. ఈలోపు సీతాకాంత్ వస్తాడు. అమ్మ టిఫిన్ తిన్నావా అని అంటాడు. చాలా హుషారుగా ఉంటాడు సీతాకాంత్ అనమాట. అని ఉన్నప్పటికీ అప్పుడు వెంటనే రామ్ రా స్కూల్కి వెళ్ళి టైం అవుతుంది అని చెప్తే వెంటనే వచ్చేస్తాడు బ్యాగ్ వేసుకుని రామ్. అప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు నాన్న అని అంటది శ్రీలత. అప్పుడు ఈ లోపు రామ్ కూడా వస్తాడు. అప్పుడు సీతాకాంత్ అంటాడు, రామ్ వెళ్దామా అంటది. అవును ఎక్కడికి వెళ్తున్నారా అని శ్రీలత అంటే మేము మా మిస్ని కలవడానికి వెళ్తున్నాం అంటాడు రామ్. నువ్వెందుకు అని అడిగితే నన్ను రమ్మని మారం చేస్తున్నాడమ్మా అందుకే నేను కూడా వెళ్తున్నాను అంటాడు సీతాకాంత్. నేను ఎప్పుడు మారం చేశానంటే నీకు తెలియదులే మారం చేసొద్దా వెళ్ళిపోదాం టైం అయిపోతుంది అంటాడు. ఈలోపు సందీప్ అన్నయ్య కోట్ల రూపాయలు డీల్ చేసే కోట్ల రూపాయలు వాల్యూ గల ప్రాజెక్టు గురించి నీతో మాట్లాడాలి అందుకని అంటే తర్వాత రామ్ అదే మేడమని కలిసిన తర్వాత మిస్ని కలిసిన తర్వాత మాట్లాడతానని అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇదేంటమ్మా కోట్ల రూపాయలు విలువైన ప్రాజెక్టు గురించి చెప్తుంటా మైథిలి ఇంపార్టెంట్ అంటాడేంటమ్మా అంటే అదే చెప్తున్నాను కదా బావగారు, ఆ రామలక్ష్మక్కయ్య రూపంలో ఉన్న మైథిలినే మన ఇంటి కోడలుగా తీసుకొస్తారు, అందులో పైగా హైటెక్ స్మార్ట్ బ్యూటీ, ఆవిడని వదులుకుంటాడేంటి, పైగా రామలక్ష్మక్కయ్యలా ఉంటుంది అని అంటే అప్పుడు వెంటనే అవునమ్మా శ్రీవల్లి అన్నది నిజమే అంటాడు సందీప్. వెంటనే లేచిపోయి పైకి అప్పుడు ఇలా అంటూ ఉంటుంది శ్రీలత, లేదు నా కంట్రోల్లో ఉన్న దాన్ని నా మాట విన్న దాన్ని నేను పెళ్లి చేస్తాను సీతాకాంత్కి, అంతేకాని ఆ మైథిలిని ఈ ఇంటి కోడలుగా ఎప్పటికీ నేను అంగీకరించను. ఇంకా నేను చెప్పిన మాట వింటాడు కాబట్టి నేను తీసుకొచ్చిన సంబంధం చేసుకుంటాడు తన మనసులో ఏ ఉన్నా కానీ అనేసి అంటూ ఉంటుంది శ్రీలత. అంటే ఇంకెక్కడి నుండి ఇంకో క్యారెక్టర్ తర్వాత నుంచి వచ్చే ఎపిసోడ్లో మళ్ళీ ఒక లేడీ క్యారెక్టర్ ఎంటర్ అవబోతూ ఉందన్నమాట. ఎందుకంటే సీతాకాంత్కి ఇప్పుడు బాగుంటుంది, రామలక్ష్మికి ఇంకో క్యారెక్టర్ ఎంటర్ అవుతుంది కదా, వాళ్ళిద్దరికి మధ్యలో ఈ సీతాకాంత్ గురించి పోటీ అయితే వస్తుంది. కట్ చేస్తే రామలక్ష్మి అలాగే రామలక్ష్మి వాళ్ళ తాతయ్య భోజనం చేస్తూ ఉంటారు. సుశీలమ్మ డైనింగ్ టేబుల్ దగ్గర భోజనం చేస్తూ ఉంటారు. అక్కడ ఆయమ్మ వంట మనిషి వాళ్ళకి వడ్డిస్తూ ఉంటుంది. ఈలోపు అమ్మ నేను రేపు రానమ్మా పనికి, నాకు కొంచెం డబ్బులు అవసరం అమ్మా అని మాట్లాడుతూ ఉంటుంది అక్కడ పనమ్మాయి. ఈలోపు అక్కడికి రాము అలాగే సీతాకాంత్ వస్తారు. సరే సరే రా నాన్న లోపలికి వెళ్దాము అంటే సరాసరి ఇంటికి వస్తారనమాట ఫణీందర్ని చూడటానికి సీతాకాంత్ రాము. ఈలోపు ఉండరా నాన్న ఏదో మాట్లాడుతుంది మేము మిస్ అది విందామని చెప్పి పక్క నుండి ఏం మాట్లాడుతుందా అని వింటూ ఉంటారు సీతాకాంత్ రామ్. అప్పుడు ఇలా చెప్తూ ఉంటుంది, అవును మొన్న అప్పుడు రామలక్ష్మి పనమ్మ అయితే ఇలా చెప్తూ ఉంటుంది, మొన్నే కదా డబ్బులు పట్టుకెళ్ళాం, మాటి మాటికి డబ్బులు అంటున్నావేంటి రంగమ్మ అని అంటది. అంటే లేదమ్మా నేను మా ఆయన డబ్బులు సంపాదిస్తున్నామమ్మా బాగానే, కానీ ఎలా ఖర్చు అయిపోతున్నాయో ఖర్చు అయిపోతున్నాయమ్మా, మనకు అవసరానికి కావాల్సినప్పుడు ఉండలేదమ్మా, అందుకే నేనమ్మా ఎలా పొదుపు చేయాలో నాకు అర్థం కావట్లేదమ్మా అని పనమ్మాయి రంగమ్మ అంటూ ఉంటుంది. ఈలోపు వెంటనే నేను నీకు ఒక ఉపాయం చెప్తానని చెప్పి మొదలు పెడుతుంది అనమాట రామలక్ష్మి. నువ్వు మీ ఆయన సంపాదించుకుంటున్నారు కదా, రెండు హుండీలు పట్టుకో, రెండు హుండీలు పెట్టుకో, అంటే డిబ్బీలు అనమాట, డిబ్బీలు అని అంటాం కదా మన భాషలో, అలాగా రెండు డిబ్బీలు పెట్టుకో. అలాగే మీ ఆయన సంపాదించిన డబ్బు డిబ్బీలో వేసుకో, నువ్వు సంపాదించిన డబ్బు ఒక డిబ్బీలో వేసుకో, అలాగే ఒక డిబ్బీలోనేమో మీ ఆయన సంపాదించింది వేసుకో, మీ ఆయన సంపాదించింది మీ కుటుంబ ఖర్చులు గడుపుకో, అలాగే ఇంకో డిబ్బీ ఉంటుంది కదా ఇంకో హుండీ, అదేమో నీకు అవసరాలకి ఉపయోగపడుతుంది అని చెప్తూ ఉంటుంది రామలక్ష్మి. చెప్తూ ఉన్నప్పుడు ఓ మురిసిపోతూ ఉంటారు వాళ్ళ తాతయ్యను వాళ్ళు నానమ్మని, అబ్బా చాలా మంచిగా చెప్తుందని. అప్పుడు అవునమ్మా ఇదేదో బాగుందమ్మా చాలా బాగుంది అని నేను కూడా రేపు నుంచి అలాగే చేస్తానమ్మా అని రంగమ్మ అంటది. ఇవన్నీ వింటాడు సీతాకాంత్. అప్పుడు వెంటనే ఏంటి డెఫినెట్గా లేదు, ఖచ్చితంగా నా రామలక్ష్మే, ఎందుకంటే నా రామలక్ష్మికి నాకు జరిగిన సన్నివేశం ఇది అని చెప్పి గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. వీళ్ళిద్దరూ ఆటోలు నడిపినప్పుడు నేను హుండీలు, మనకి ఈ హుండీలు అంటే ఈ డిబ్బీలు ఉంటాయి, అందులో నేను సంపాదించింది ఓ దాంట్లో వేస్తాను, ఓ డిబ్బీలో నువ్వు మీరు సంపాదించింది మన కుటుంబ ఖర్చులు సరిపోతాయి, ఇంకోటి మన అవసరాలకి సరిపోతాయని అప్పుడు అనుకుంటారనమాట ఆటోలు నడిపినప్పుడు. అది గుర్తు చేసుకుంటూ ఉంటాడు, అదేంటి ఈ విషయం నా రామలక్ష్మికి నాకే తెలుసు, కానీ ఇప్పుడు ఈ విషయం తను చెప్తుంది ఏంటి అని అనుకుని మనసులో అనుకుని, లేదు ఖచ్చితంగా నా రామలక్ష్మి చూడు నిన్ను నా రామలక్ష్మి అని నిరూపిస్తాను అని అనుకుని రా నాన్న లోపలికి వెళ్ళి చప్పట్లు కొడతా చప్పట్లు కొడతా వెళ్తాడు సీతాకాంత్. అబ్బా భలే ఖచ్చితంగా చెప్పారండి, ఈ మాటలు నేను ఎక్కడో విన్నట్టు గుర్తుంది, భలే కరెక్ట్గా చెప్పారు అని చెప్పేసి అంటాడు సీతాకాంత్. వెంటనే రామలక్ష్మి అయ్యో వినేశారా అంటే మేమిద్దరూ ముంతల్లో దాచుకునే డబ్బులు వినేసి ఉంటారు, ఇప్పుడు ఎలాగా అని చెప్పి, ఇందులో ఏముందండి లెక్కల్లో ఫార్ములాస్ ఎలాగుంటాయో సేవింగ్స్లో కూడా ఫార్ములాస్ అలాగే ఉంటాయి అని చెప్పి మాట దాటేస్తుంది. ఈ లోపు రా బాబు భోంచేసి కూర్చో టిఫిన్ చేద్దిగానంటే ఇంటికాడ లేదు లేదు తినండి అంటే ఇంక మాట తీయలేక తింటారనమాట. అక్కడ టిఫిన్ చేయడానికి రాము సీతాకాంత కూర్చుంటారు. ఈలోపు మీరు సమ్మర్ వెకేషన్స్కి ఎక్కడికి వెళ్తున్నారు రామ్ అని రామలక్ష్మి అంటే, మా నాన్న ఏదో కొత్త ప్లేస్కి తీసుకెళ్తూనే ఉంటాడండి సమ్మర్ వెకేషన్స్కి. నాన్న ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం అంటే లండన్ అని అన్నప్పటికీ అందరూ పొలమారిపోతుంది రామలక్ష్మికి. అయ్యో మంచినీళ్ళు తాగండి అంటాడు సీతాకాంతం. ఇంకా షాక్లో ఉంటారనమాట ఫణీంద్ర సుశీలలు. ఎందుకంటే లండన్ మీ మిస్ ఉన్నారు కదా, లండన్లో మొత్తం ప్రదేశాలన్నీ చూపిస్తారు మీ మిస్ అని అంటే, లేదు అక్కడ టూరిస్ట్ గైడ్లు ఉంటారు వాళ్ళు చూపిస్తారంటే, అయ్యో మీరుంటుండగా టూరిస్ట్ గైడ్లు ఎందుకండి అని అంటూ ఉంటాడు. అప్పుడు రామలక్ష్మి అనుకుంటుంది అనమాట, అంటే నన్ను రామలక్ష్మి అని నిరూపించడం కోసమే ఇలాగా చేస్తున్నారు, నేను రామలక్ష్మి అని బయటపడకూడదు అనేమో అనుకుంటుంటుంది రామలక్ష్మి. అదే టైంలో చూడు మీరు ఇప్పుడే నిన్ను రామలక్ష్మి అని నిరూపిస్తానని సీతాకాంత్ మనసులో అనుకుంటుంటాడు. ఈ లోపు ఈ ముసలోళ్ళు అంటే ఫణీంద్ర సుశీలలు ఏం చెప్పేస్తుంది ఏం చెప్పేస్తుంది అని టెన్షన్ పడిపోతూ ఉంటారు ఫణీంద్ర సుశీలలు. అప్పుడు అవునండి రేపు మీరు అక్కడ ఉంటారు కదా, ఎలాగో వస్తాను, మమ్మల్ని అన్ని ప్రదేశాలకి తీసుకెళ్ళి చూపించాలి మీరు అని చెప్పేసి అంటూ ఉంటాడు సీతాకాంత్. అలా చూస్తూ ఉండిపోతుంది రామలక్ష్మి. అంతే ఫ్రెండ్స్.